Hello everyone, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో నేను saggubiyyam semiya payasam అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చాలా సింపుల్గా ప్రిపేర్ చేద్దాం. ముందుగా దీనికోసం అయితే ఒక గిన్నెలోకి అరకప్పు సగ్గుబియ్యాన్ని తీసుకొని వాటర్ని వేసి రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత మళ్ళీ వాటర్ వేసుకొని ఒక అరగంట సేపు నానబెట్టుకుందాము. ఆ తర్వాత ఒక గిన్నెలోకి రెండు కప్పుల పాలని, రెండు కప్పుల నీళ్ళనైతే యాడ్ చేస్తున్నాను. మీరు ఇక్కడ నీళ్ళ బదులు నాలుగు కప్పుల పాలు కూడా అయితే తీసుకోవచ్చు. ఇంకా ఇలాగా యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకునేసి ఈ పాలను పెట్టుకొని బాగా మరిగించుకుందాము. ఇలాగా ఈ పాలైతే మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసిన తర్వాత స్టవ్ వెలిగించుకొని మరో ప్యాన్ పెట్టుకొని దీనిలోకి రెండు స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకునేసి వేడెక్కిన తర్వాత మన దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ని అయితే యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకుందాము, మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. ఇలాగా మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని వేరొక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇంకా ఆ తర్వాత దీనిలోకి ఒక కప్పు సేమియాని కూడా యాడ్ చేసుకొని మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి టూ మినిట్స్లోనే అయితే ఇలాగా కలర్ చేంజ్ అయిపోతాయి. ఇంకా ఆ తర్వాత దీనిలోకి మనం కాచి పెట్టుకున్న పాలను అయితే యాడ్ చేస్తున్నాను. ఇలాగా అన్ని పాలను అయితే యాడ్ చేసుకున్నాక దీనిలోకి మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యంని కూడా వాటర్ లేకుండా యాడ్ చేసుకునేసి బాగా మిక్స్ చేసుకొని మరో ఐదారు నిమిషాలు అయితే ఈ సగ్గుబియ్యం సేమియానైతే ఈ పాలల్లో ఉడికించుకుందాము. ఇలా ఐదారు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మనకు సగ్గుబియ్యం కూడా అయితే బాగా ఉడికిపోయి ఉంటుంది. ఇంకా ఆ తర్వాత దీనిలోకి ఒక కప్పు పంచదారను కూడా యాడ్ చేస్తున్నాను. దీన్ని యాడ్ చేసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసుకునేసి మరో రెండు మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇంకా ఆ తర్వాత దీనిలోకి ఒకటి దంచుకున్న యాలక్కాయను కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకునేసి ఫైనల్గా అయితే మనం ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక్క నిమిషం సేపు ఉడికించుకున్నామంటే మన saggubiyyam semiya payasam అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసామంటే చల్లబడ్డా కూడా చిక్కబడదు. మరి ఈ స్వీట్ రెసిపీ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please like, share and subscribe to our channel. Bye bye.